Nellore జిల్లా కొడవలూరు మండలం టపాతోపు వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు క్రాస్ చేస్తున్న టాటా మ్యాజిక్ వ్యాన్ను వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. వాహనంలో ఉన్న ఏడుగురు టీచర్లలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఒక మహిళా టీచర్ పరిస్థితి విషమంగా ఉంది. మంగళగిరి నుండి తిరుపతి వెళుతున్న కారు వేగమే ప్రమాదానికి కారణమని స్థానికులంటున్నారు. టీచర్లు పాఠశాలకు వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
ఏం పేరు నీ పేరా?
నా పేరు రామయ్య.
ఏం జరిగింది?
దాంట్లో కారు ఆరు నుండి సడన్ వచ్చి కొట్టి పడేసారు.
మీరు ఎక్కడి నుంచి ఆడిపోతున్నారు?
పూల పంప ఎక్కి కొండమూడి పిల్లపాళెం పోతున్నాం.
ఎంతమంది ఉన్నారు వెహికల్లో?
7 మంది,
ఎంతమందికి దెబ్బలా?
ఇద్దరికేం దెబ్బలు,
అందరూ మగోళ్ళేనా?
ఒక ఆడామె మంచి దెబ్బ.
ఆహా.
ఎవరు లేదా.
పవిత్రమైన ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల 6, 7, 8 తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం. 9 అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలి రండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక విఆర్సి గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.